ఎన్నికలైన వెంటనే ప్రజా సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని, తాను రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేసేందుకే అని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభా ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె గువ్వగుంట, నాయుడుపాలెం, రాచర్లపాడు తదితర గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. మౌలిక వసతులు కల్పించేందుకు తాను ప్రయత్నం చేస్తానని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే సమస్యలు మొత్తం పరిష్కరిస్తామని, వాటర్ ప్లాంట్లు తమ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తామని ఆమె తెలిపారు. ఇక్కడ అరాచక పాలన కొనసాగుతుందని, ఈ పాలన అంతమొందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమెకు ఆమె రాక సందర్భంగా భారీ ఎత్తున బాణాసంచా పేల్చారు. స్వాగత ఏర్పాట్లను శ్రీకారం చుట్టారు.
గ్రామ ప్రజలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరూ ఇంత అపూర్వంగా స్వాగతం పలికినందుకు నాయుడుపాలెం ప్రజలకి మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కోవూరు ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ముందుకు వచ్చాను. మీ ఆడపడుచుగా వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మీ ప్రవి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడే చెప్పారు మీ ఇక్కడ స్థానిక నాయకులు, మీకు తాగునీటి సమస్య ఉందని, అలాగే డ్రైనేజ్ సంస్థ మురికి కాలువల నీరు పోవడానికి సరిగా సౌకర్యం లేదని, వీధి లైట్లు లేవని, రోడ్లు సరిగా లేవని చెప్పారు. అవన్నీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మీకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని, జరిపిస్తానని మాటిస్తున్నాను. అది మూతపడింది, దానిని మరలా ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము. నాయుడుపాలెం పంచాయతీకి గువ్వగుంట గోవగుంట పంచాయతీకి వాటర్ ప్లాంట్ కావాలని కోరుతున్నాము. ఇది తప్పకుండా నేను మీకు వాటర్ ప్లాంట్ ఎలక్షన్లు అయిన వెంటనే నేను మీకు ప్లాంట్లు అన్నీ పెట్టిస్తాము. మేము ఇదివరకే ఇక్కడ కొడవలూరు మండలంలో కొన్ని వాటర్ ప్లాంట్లు పెట్టున్నాము మా ఫౌండేషన్ ద్వారా. తప్పకుండా మీకు ఎలక్షన్లు అయిన తర్వాత అవి పెట్టిస్తాం. ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి డీలర్షిప్ని పార్టీలు మారుతున్నా గుప్పెట్లో పెట్టుకున్నారు. పేదవాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాము. బైపాస్ నుంచి వీధి లైట్లు రాముల వారి గుడి దగ్గర కు సైడ్ లైటింగ్ కావాలని కోరుతున్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఇవన్నీ మనం చేసుకుంటాము. గ్రామాన్ని, ఎందుకంటే ఇవన్నీ మీరు ఇప్పుడు వచ్చారు, ఓట్లు అడుగుతున్నారు, చెప్పేసి వెళ్ళిపోయారు మేడము, మళ్ళీ చేయరేమో, మా ఊరికి రారేమో అనుకోబాకండి. నేను అందరిలాగా మీకు ఇది వరకు వచ్చి చెప్పి రాజకీయ నాయకులు చెప్పి వెళ్ళినలాగా కాదు. నాకు రాజకీయాలు కొత్త ఏమో కానీ సేవ చేయడం కొత్త కాదు. కాబట్టి తప్పకుండా తిరిగి గెలిచి మీ ఊరికి వస్తాను, మీ సమస్యలు తీరుస్తాను. రాజకీయాలకి కొత్తే కానీ నేను నేను వచ్చింది ప్రజల సేవ చేయడానికే కానీ ఇక్కడ ఎటువంటి మీరు ఎటు ఏ పనులైనా నిశ్చింతగా చేసుకోవచ్చు, గుండెల మీద చేసుకొని నిద్రపోవచ్చు. కొడవలూరు మండల ప్రజలందరూ, ఈ అరాచక పాలన కొడవలూరు మండలంలో చాలా జరిగిందని నేను విన్నాను. అవన్నీ తుడిచిపెట్టుకొని పోతే టీడీపీ గవర్నమెంట్ వస్తే. కాబట్టి మీ అపూర్వమైన ఓటు నమ్మకంతో వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను ఎమ్మెల్యేగా, ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. తప్పక మీ కోరికలన్నీ తీరుస్తాను.